Hi friends, welcome to my channel. దేశవ్యాప్తంగా ఉండే రైతులకు నరేంద్ర మోడీ గారు ఒక శుభవార్త అనేది అందించారు. అలాగే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఒక శుభవార్తను తెచ్చారు. ఆ శుభవార్త ఏంటి అనేది మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా ఉండే రైతులకు అక్టోబర్ ఐదవ తేదీన పిఎం కిసాన్ యోజన పథకం కింద రెండు వేల రూపాయలు జమ చేయనున్నారు. ఇప్పటికే పదిహేడు విడతల డబ్బులను రైతు ఖాతాలో జమ చేశారు. ఇప్పుడు పద్దెనిమిదో విడతకు ముహూర్తం ఖరారు చేశారు. అక్టోబర్ ఐదవ తేదీన అందరి అకౌంట్లోకి డబ్బులు పడనున్నాయి. ఈ డబ్బులు మీకు రావాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ చేయించుకోవాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మీకు ఈ డబ్బులు అనేవి జమ అవుతాయి, లేకుంటే జమ కావు. ఈ ఈకేవైసీ అనేది ఎక్కడ చేసుకోవాలంటే మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయంలో చేసుకోవచ్చు, లేకుంటే మీ సేవా కేంద్రాల్లో కూడా చేసుకోవచ్చు. కాబట్టి డబ్బులు రాని వారు కూడా ఖచ్చితంగా ఈ ఈకేవైసీ చేయించుకోండి. అలాగైతే ఈ డబ్బులు వస్తాయి. అలాగే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు వేయాలనే ఆలోచనలో ఉన్నారు. ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద మొదటి విడతగా తొమ్మిది వేల రూపాయలు వేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దసరా సందర్భంగా ఏపీలో ఉండే రైతులందరికీ నరేంద్ర మోడీ తరపున రెండు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ పథకం కింద తొమ్మిది వేల రూపాయలు, మొత్తం పదకొండు వేల రూపాయలు రైతుల అకౌంట్లో జమ కానున్నాయి. ఈ డబ్బులు మీకు పడాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేయించుకోవాలి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డుకు ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ చేయించుకోవాలి. అలాగే అక్టోబర్ మొదటి వారంలో కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరిస్తుంది మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. కాబట్టి కొత్తగా ఎవరైనా పింఛన్ అప్లై చేసుకోవాలంటే అప్లై చేసుకోవచ్చు. కొత్తగా పింఛన్ అప్లై చేసుకోవడానికి కావాల్సిన పత్రాలు వచ్చేసి నెంబర్ వన్ ఆధార్ కార్డు ఉండాలి. మీకు వృద్ధాప్య పింఛన్ అయితే ఏజ్ అనేది అరవై దాటి ఉండాలి. విడో పింఛన్ అయితే ఖచ్చితంగా డెత్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. అలాగే ఒంటరి మహిళ పింఛన్ అయితే ఎంఆర్ఓ దగ్గర ఒంటరి మహిళ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఒకవేళ మీకు వికలాంగ పింఛన్ అయితే ఖచ్చితంగా సదరం సర్టిఫికేట్ అనేది ఉండాలి. అలాగే క్యాస్ట్ ఇన్కమ్ మీ పేరు మీద చేయించుకోవాలి. ఈ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉంటే అక్టోబర్ మొదటి వారంలో ఏపీ ప్రభుత్వం కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరిస్తుంది. కాబట్టి వెంటనే మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసిన అరవై అప్లై చేసిన అరవై రోజుల్లోపు మీకు పింఛన్ అనేది మంజూరు చేస్తారు. ఈ పిఎం కిసాన్ యోజన గురించి, అలాగే అన్నదాత సుఖీభవ పథకం గురించి మరియు పింఛన్ అప్డేట్ గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.